శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుజగ్రహ సంచారం డిసెంబర్ 7వ తారీఖు నుంచి జనవరి 15 మధ్యలో ధనుసు రాశి యందు, జనవరి 15, 2026 నుంచి ఫిబ్రవరి 23 వరకు కుజుడు మకర రాశిలో ఉచ్చస్థితి పొందడం జరుగుతుంది. సుమారుగా ఈ కాలంలో ఈ కుజగ్రహ ప్రభావం ఏ ఏ రాశుల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, జనవరి 15 నుంచి ఏర్పడినటువంటి రుచిక మహాపురుష యోగం ఏ రాశుల వారికి అఖండ ధనయోగాన్ని అలాగే రాజయోగాన్ని కలిగించబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ఏదైనా ఒకరి జాతకంలో ఉద్యోగం రావాలన్నా, జీవితంలో స్థిరపడాలన్నా, అతి ముఖ్యంగా వివాహం జరగాలన్నా, సొంత గృహం ఏర్పడాలన్నా కూడా కుజగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. వారి వారి జన్మజాతకంలో కుజుడు ఉన్న స్థితి నుంచి కుజుడు యొక్క గోచారం మరియు దశలను అనుసరించి ఒక వ్యక్తి జీవితంలో ప్రధానంగా జరగవలసినవి అంటే చిన్నప్పటి నుంచి మనం లెక్కేసుకుంటే స్కూల్ ఎడ్యుకేషను, కాలేజీ ఎడ్యుకేషను, ఇంటర్వ్యూలు, ఉద్యోగం, పెళ్ళి, దాని తర్వాత పిల్లలు, వాళ్ళ ప్రవర్తన, వీళ్ళందరినీ పోషించడంలో జాతకుడు ఏ విధంగా ధనం సంపాదిస్తాడు, అతని జీవితంలో ఎదుర్కోబోయే కోర్టు సమస్యలు, అలాగే వేరే విధమైనటువంటి ప్రమాదాలు, యాక్సిడెంట్లు, అవమానాలు, ఇవన్నీ కూడా కుజుని యొక్క బలం బట్టి మాత్రమే ఆధారపడి ఉంటుంది. బట్ ఏదైనా అతి స్వల్పకాలంలో జాతకుణ్ణి అత్యంత ధనవంతుణ్ణి చేయాలంటే కుజుడి యొక్క అనుగ్రహం తప్పనిసరి. జీవితంలో ఎదగాలంటే కుజుణ్ణి ప్రసన్నం చేసుకుంటే అది ఫిజికల్గా గాను దైవికంగాను కుజగ్రహం యొక్క అనుగ్రహం పొందాలంటే పొందితే తప్పనిసరిగా జాతకుడు జీవితంలో ఏ స్థాయిలో ఉన్నా సమర్థుడిగా నిలదొక్కుని జీవితంలో విజయం సాధించడానికి అనుకూలత ఏర్పడుతుంది. సో ఈ విధంగా ఈ కుజుడు ప్రధానంగా తీసుకొని ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని కొంత డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ చివరిలో కుజగ్రహం బలం పెరగాలంటే మనం ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనే విషయాన్ని కూడా చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైనా మీరు విజయం సాధించాలంటే కుజుణ్ణి ప్రసన్నం చేసుకుంటే మిగతా గ్రహాలన్నీ కూడా ఆటోమేటిక్గా మీకు సహకరిస్తాయి. సింహరాశి వారికి కుజగ్రహ ప్రభావం గురించి పరిశీలిద్దాం. సింహరాశికి కుజుడు యోగకారకుడు.
చతుర్థ భాగ్యాధిపతిగా జాతకుడు యొక్క అభివృద్ధి అంటే చర స్థిరాస్తులు, అతని యొక్క నేమ్ అండ్ ఫేము ఏ విధంగా ఉంటుంది అన్నది జాతకంలో ఉన్నటువంటి కుజుడిని బట్టే ఆధారపడి ఉంటుంది. అందుకనే సింహరాశి అధిపతి అయినటువంటి సూర్యుడు కుజుడి యొక్క క్షేత్రమైనటువంటి మేషరాశిలో ఉచ్చ పొందుతాడు అన్నమాట. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే రవికి, సూర్యునికి కుజుని యొక్క సహకారం, సపోర్టు ఉంటేనే జాతకుడు రాణించగలుగుతాడు అన్న విషయాన్ని మనం ఇక్కడ క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. అంటే సింహరాశి అంటేనే ఒక రాజు, ఒక చక్రవర్తి. ఆ చక్రవర్తి బలమంతా అతని సైన్యం మీద, సైన్యాధ్యక్షుడి మీదే ఉంటుందన్నమాట. ఈ విధంగా సింహరాశి వారి జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే జాతకుడు అంత అధికార హోదా పొందగలుగుతాడు. నిరంకుశత్వంగా చాలా స్ట్రిక్ట్గా ఉండే అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్లో ఒక ఐఏఎస్ అవ్వాలన్నా, ఒక ఐజీ అవ్వాలన్నా, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్నత స్థాయి ఉద్యోగాలు రావాలన్నా కంప్లీట్గా కుజబలం ఉండవలసిందే. ఈవెన్ రాజకీయ రంగంలో రాణించాలన్నా, ఒక మంత్రి హోదా లభించాలన్నా కుజుడి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. అందువలన ఏంటంటే ఈ సింహరాశి వారికి కుజుడు తన యొక్క ట్రాన్సిస్ట్లో ఇంచుమించు 45 రోజులకి 40 రోజులకి మారుతూ ఉంటాడు. అందుకని ఒకసారి ఒక నెల రోజుల పాటు, 2 నెలల పాటు చాలా హ్యాపీగా, చాలా సక్సెస్ఫుల్గా ఉంటారు. మళ్ళీ ఒక 2-3 నెలలు బాగా డల్గా, డౌన్ఫాల్గా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఈ కుజుడు ఈ రాశి వారికి 5వ స్థానంలోకి, సహజ భాగ్యస్థానమైనటువంటి ధనుసు రాశిలోకి ప్రవేశించడం అన్నది జాతకుడు మళ్ళా మరొక్కసారి తనలో ఉన్నటువంటి టాలెంట్ని, ప్రావీణ్యాన్ని ప్రదర్శించే అవకాశం వస్తుంది. తనకి ఎంత స్థాయి ఉంది, తనకి ఎంత స్టేటస్ ఉంది, తన వెనకాల ఎంత బలం ఉన్నది అన్నది ఈ సమయంలో ప్రజలు గుర్తిస్తారు. జాతకుడు కూడా వాటిని ప్రజెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలాగే తన పిల్లల యొక్క అభివృద్ధి జాతకుడికి చాలా కొండంత ధైర్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఈ సమయంలో. అంటే కుజుడు ఎప్పుడు 5వ స్థానంలోకి వస్తూ ఉంటాడు. ప్రతి 18 నెలలకి 2 సంవత్సరాలకి అటు ఇటుగా వచ్చినప్పుడు ప్రతిసారి ఈ విధంగా రావడం జరగదు. ఎందుకంటే ఇప్పుడు పంచమ స్థానంలో ఉన్నటువంటి కుజుడిపై పంచమాధిపతి అయినటువంటి గురువు లాభస్థానంలో ఉండి వీక్షిస్తున్నాడు. ఆ కారణం వల్ల ఏమవుద్దంటే కుజుడికి హోదా లభిస్తుంది అన్నమాట. ఆ పంచమ స్థానం మీద పూర్తి పట్టు లభిస్తూ ఉంటుంది. పంచమాధిపతి కూడా చూడటం వల్ల ఏంటంటే సంపూర్ణంగా పూర్వజన్మ ఫలితాన్ని, పూర్వపుణ్యాన్ని జనరేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. పూర్వపుణ్యం ఎప్పుడు కూడా సంతానానికి, పిల్లలకి, వారి పిల్లలకి కలిసి వస్తూ ఉంటుంది. అందువల్ల అంటే పిల్లల విషయంలో మీరు ఏ ప్రయత్నం చేసినా, అంటే పిల్లలు కావాలని ప్రయత్నం చేసినా, వాళ్ళకి ఉద్యోగం కావాలన్నా, పెళ్ళిళ్ళు కావాలన్నా ఈ సమయంలో మీ ప్రయత్నం అన్నది నెరవేరుతుంది. దీంతో పాటుగా శని భగవానుడు దశమ దృష్టితో ఈ ధనుసు రాశిని వీక్షించడం వల్ల నాడీ శాస్త్ర గ్రంథాల ప్రకారం ఏదైనా ఒక రాశి మీద, ఒక భావం మీద, లేదంటే ఒక గ్రహం మీద శని గురువు కలిసి వీక్షించినప్పుడు ఆ భావ ఫలితాలు కంపల్సరిగా మీకు కలిసి వస్తాయి. ఈ సమయంలో డిసెంబర్ 7 నుంచి జనవరి 15 మధ్యలో అత్యున్నతంగా మీకు మీ చేసే ప్రయత్నాల్లో సక్సెస్ అన్నది కనబడుతూ ఉంటుంది. అయితే ఇంకో టెక్నిక్ ఏంటంటే 5వ స్థానంలో ఉన్నటువంటి గురువు జనవరి 15న 6వ స్థానం అయినటువంటి విజయస్థానంలోకి ఉచ్చులోకి మారబోతున్నాడు. మన సింహరాశి వారికి అది అత్యంత విజయాన్ని లభిస్తూ ఉంటుంది అన్నమాట. ఆ సమయంలో ఒక పోటీ జరిగినా, ఒక ఇంటర్వ్యూ జరిగినా, ఒక ఎలక్షన్ జరిగినా కంప్లీట్గా మీరు ఆ పోటీలో ఉంటే అందులో మీ తర్వాతే ఇతరులకి రావాలి తప్ప మీరుండగా ఆ పదవి కానీ ఆ అర్హత కానీ ఇతరులకు వచ్చే అవకాశం ఎట్టి పరిస్థితులు కూడా ఉండదు. కాబట్టి ఈ సమయంలో మీరు దేని కొరకైతే ప్రయత్నం చేస్తున్నారో, ఒక ప్రెసిడెంటా, ఒక వార్డు మెంబరా, ఒక ఎమ్మెల్యేనా, లేదంటే ఒక అధికార హోదానా, లేదంటే ఒక నామినేటెడ్ పోస్టా, దానికోసం కంపల్సరీగా మీరు ప్రయత్నం చేయండి. అలాగే కంపల్సరీగా మీ యొక్క విజయం అన్నది జనవరి 15 నుంచి ఫిబ్రవరి 24లో పొందుతారు. ఈ లోపుగా మీ చేసే ప్రయత్నాలు అంటే ఈవెన్ ఉద్యోగంలో మార్పు కొరకు ప్రయత్నం చేస్తున్నా, వేరే ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నా 100%. ఎందుకంటే ఈ ట్రాన్సిస్ట్ ఆ విధంగా ఉంది, మీకు అద్భుత అవకాశాలు ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఎక్కడన్నా నిరుద్యోగి అన్నవాడు సింహరాశిలో ఉంటే మీరు ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా కంప్లీట్గా మీ యొక్క ప్రయత్నాలు 100కి 100 పాళ్ళు నెరవేరే అవకాశం ఉంది. అంటే గత కొంతకాలంగా మీరు ఏ ఉద్యోగం కొరకైతే ఎదురు చూస్తూ చిన్న చిన్న అవకాశాలు వచ్చినా కూడా వాటిని వదులుకున్నారో అటువంటి అవకాశం అన్నది మీకు ఈ సమయంలో రావడం అన్నది జరుగుతూ ఉంటుంది. అలాగైతే రక్త సంబంధీకులతో ఉన్నటువంటి విరోధాలు, విభేదాలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక పరంగా కోర్టు సమస్యలు ఉన్న అవి పరిష్కారం అవుతాయి. చేసే రుణ ప్రయత్నాలు 100% ఫలిస్తాయి. ఆరోగ్యపరంగా సంపూర్ణ ఆరోగ్యం లభిస్తూ ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏదైనా వైద్యం చేయించుకోవాలన్నా, సర్జరీ లాంటివి చేయించుకోవాలన్నా 100% అవి విజయవంతంగా పూర్తవడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆరో స్థానంలో ఉన్నటువంటి, అంటే జనవరి 15 టు ఫిబ్రవరి 23 మధ్యలో ఆరో స్థానంలో ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి కుజుడు అష్టమ దృష్టితో సింహరాశిని వీక్షించడం వల్ల ఏదైనా సర్జరీ లాంటివి ఏమైనా జరగవలసి ఉన్నా, మిమ్మల్ని మీరు సంస్కరించాలన్నా, పాత బలహీనతల నుంచి వ్యసనాల నుంచి బయటపడాలన్నా ఖచ్చితంగా ఇది మీకు మంచి అవకాశం. అలాగే ఇప్పుడు చెప్పబోయే కొన్ని పరిహారాలు మీరు ఫిజికల్గా చేసుకుంటే ఆ ఫలితం మరింత తొందరగా వచ్చి దాని యొక్క ఫలితాలు కూడా అనుభవించే అవకాశం ఉంటుంది. కుజగ్రహ పరిహారాలు అన్నవి చాలా సులువుగా మనం పాటించవచ్చు. ముఖ్యంగా ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క విధమైన పరిహారం అన్నది ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే కుజుడు కారణంగా పిల్లలు పుట్టడం లేదు, పెళ్ళి జరగడం లేదు అనుకుంటే మాత్రం సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో మంగళవారం రోజు మరి స్వామికి 5 రకాల ద్రవ్యాలతో, అందులో ముఖ్యంగా తేనె, చెరుకు రసం, ఆవు పాలు, బెల్లం పానకం, మరి పంచామృతాలతో అవ్వచ్చు, ఈ విధంగా 5 రకాల ద్రవ్యాలతో మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి వారికి విధి విధానంగా అభిషేకం చేసి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల అది ఒకే వారం కాకుండా మంగళవారం ఒక 8 మంగళవారాలు 9 మంగళవారాలు చేసుకోవడం వల్ల మీకు సంతానపరమైన సమస్యలు, వివాహపరమైన సమస్యలు సాల్వ్ అవుతాయి. ఇది అందరూ చేసేదైనా అది ఎక్కువ ఫలితం ఉంటుంది కాబట్టి అందరూ అదే పరిహారం చెప్తూ ఉంటారు. ఇది శ్రద్ధ ఇంపార్టెంట్, చేస్తే ఫలితం దక్కుతుంది. ఉద్యోగం రావడం లేదు, ఎంత ప్రయత్నం చేసినా జాబ్ అన్నది రావడం లేదు. అలాగే విపరీతమైన రుణ సమస్యలు, అసలు బయటికి వెళ్ళడానికే లేదు, ఫోన్ మాట్లాడితే కూడా ఎవడో ఫోన్ చేస్తుంటాడు భయంతో ఫోన్ కూడా ఎత్తకుండా భయపడుతుంటారు. ఈ విధంగా ఎవరైతే రుణ సమస్యలతోనూ నిరుద్యోగ సమస్యతోనూ బాధపడుతున్నారో అటువంటి వారు ప్రతి శనివారం హనుమాన్ ఆలయ దర్శనం చేస్తూ 5 ప్రదక్షిణలు చేసి అక్కడ ఉన్నటువంటి సింధూరాన్ని బొట్టుగా పెట్టుకోవడం వల్ల కలిగా ఉంది. మరీ సమస్య వెరీ తీవ్రంగా ఉంటే స్వామివారికి మంగళవారం రోజు తమలపాకులు, అంటే ఒక 1000 లేదా ఒక 10,000 తమలపాకులతో అభిషేకం చేయడం వల్ల అదే రోజు వడమాల ఓ పెద్దగా ఒక 3,000 2,000 1000 గారెలు తయారు చేసి భక్తులకు పంచిపెట్టడం వల్ల దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి రుణ బాధలు అలాగే నిరుద్యోగ సమస్య సంపూర్ణంగా తీరడం జరుగుతుంది. అలాగే రెగ్యులర్గా చేసేది ఏంటంటే కొద్దిగా మరి కోతులకి దూరంగా కోతులు ఉన్న కోతులకి బెల్లంతో చేసినటువంటి ఉండలు, శనగుండలో కొబ్బరి ఉండలు ఏదో ఒక ఉండలు ఒక 108 కానీ అంటే మీ స్థాయిని బట్టి కోతులకి ఆహారంగా వేయడం వల్ల కూడా చాలా సమస్యలు క్విక్గా పూర్తయిపోతుంటాయి అన్నమాట. ఎటువంటి సమస్య ఉన్నా కూడా, నిరుద్యోగ, పెళ్ళి ఏదన్నా సరే కోతులకి ఆహారం వేయడం వల్ల సమస్య తొందరగా పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. వీటన్నిటికన్నా గొప్ప రెమెడీ ఇంకా మనకి జీవితంలో ఇంకేమీ లేదు, ఏదో ఇదే తప్ప వేరే మార్గం లేదు అనుకున్న వాళ్ళు వారి యొక్క ఆరోగ్యాన్ని బట్టి ఎవరైనా మీ యొక్క స్నేహితుల్లో వారికి ఏమైనా బ్లడ్ అవసరమైతే బ్లడ్ డొనేట్ చేయడం వల్ల, అంటే మనం బ్లడ్ బ్యాంక్లో ఇవ్వడం కాకుండా ఎమర్జెన్సీలో మీ బంధువర్గంలో స్నేహితులు ఎవరికైనా అవసరమైతే ఆ సమయంలో మీరు రక్తదానం చేయడం వల్ల మీ జీవితంలో గొప్ప మార్పు అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కుజుడు తొందరగా ఫలితం ఇచ్చే గ్రహం, అది నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ అలాగే ఉంటుంది. కాబట్టి నిరంతరం హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కంప్లీట్గా మీకు కుజగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా రావడం జరుగుతుంది. స్వస్తి.